So guys, good morning అందరికీ. అండ్ పొద్దున్నే లేచేసి వచ్చేసాను. పొద్దునేం కాదు, 9 అవుతుంది ఆల్మోస్ట్. చలికైతే అసలు లేవలేకపోతున్నా. అండ్ మీ అందరికీ తెలుసు మన దగ్గర ఎంత కూల్ ఉంటుంది అనేసి, తెలంగాణ హైదరాబాద్ దగ్గర ఎంత కూల్ ఉంటుందని చెప్పేసి. ఓ నేను లేవలేకపోతున్నా, కొంచెం లేట్ అయిపోయి ఈరోజు 9కి అయితే వచ్చేసా. మీకు తమ్ముడు చూసి మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా ఈరోజు వీడియో ఏంటనేసి, టాపిక్ ఏంటనేసి. అన్బాక్సింగ్ వీడియో అయితే ఉంది ఫోన్ది. ఆ మొబైల్ తీసుకున్నాం, ఆల్రెడీ అన్బాక్సింగ్ అయిపోయింది, డెలివరీ ఇచ్చేవాడు చేసాడు ఆల్రెడీ. ఎందుకంటే డ్యామేజ్ గిమేజ్ ఉండొద్దు ఉండకుండా చూసుకోవడానికి, అండ్ మనం రిటర్న్ ఆర్డర్ పెడితే కూడా ఉండాలి కదా రీజన్. సో అలా ఈరోజు అన్బాక్సింగ్ వీడియో అవుతుంది. మన ఫోన్ కొనడానికి మనకి రీజన్ అవుతుంది, మనం 6 years నుంచి ఒకటే ఫోన్ వాడాం. ఇంతకుముందు వీడియోలో చేసే చెప్పాను. సో ఇప్పటి నుంచి ఆ ఫోన్లో వీడియో తీస్తాను నెక్స్ట్ టైం. అండ్ ఆ ఫోన్ ఎలా ఉంది అండ్ దాని కెమెరా క్లారిటీ ఎవ్రీథింగ్ మీకు వీడియో చూపిస్తా. అండ్ ముందైతే మనం వర్కౌట్కి అయితే వచ్చాం. వాకింగ్ అండ్ రన్నింగ్ కంప్లీట్ చేసుకొని స్టడీ హాల్ వెళ్ళి అక్కడ చూపిస్తా.
సో గైస్, ఫైనల్గా మనం అయితే స్టడీ హాల్కి అయితే వచ్చేసాం. సో ఇప్పుడైతే ఫోన్ అన్బాక్సింగ్ వీడియో అయితే చేయబోతున్నాం. అది ఎక్కడో కాదు, ఇక్కడే. సో ఆల్రెడీ సెటప్ అయితే చేసా. అండ్ మీ అందరికీ నేను బ్యాక్ డోర్ స్టోరీ చెప్తా, బ్యాక్గ్రౌండ్ స్టోరీ. నేను ఫోన్ ఏం తీసుకున్నా అండ్ ఎన్ని రోజులు మనం పాత ఫోన్ వాడాం అండ్ మన జనరల్ ఎలా నడుస్తుందో ఈరోజు మాట్లాడుకుందాం. అండ్ ఈరోజు నాకు నైట్ డ్యూటీ ఉంది, నైట్ షిఫ్ట్, ఫస్ట్ నైట్ ఈరోజు. అండ్ ఈరోజు 9:30కి మనకుంది ఆఫీస్. సో ప్రెసెంట్ అయితే అన్బాక్సింగ్ కూడా చేసుకున్న తర్వాత మన స్టడీ ప్లాన్, స్టడీయింగ్ ఎలా నడుస్తుందో అనేసి చెప్తా. Let's start. Hello guys, నమస్తే and welcome back to the other clip. ఇప్పుడే మనం స్టడీ హాల్కి అయితే వచ్చేసాం. ఆల్రెడీ నేను కొంచెం సెటప్ చేసుకున్నా, చెప్పాను కదా, తమ్ముళ్ళు చూసారు కదా మీరు, ఆల్రెడీ మార్నింగ్ ఆల్రెడీ చెప్పేశాను. ఫోన్ బాక్స్, ఫోన్ అయితే తీసుకున్నా, ఫోన్ అన్బాక్సింగ్ వీడియో అయితే ఉంది అని చెప్పేసి. అండ్ ఇప్పుడు మనం అదే పని చేయబోతున్నాం. ఆల్రెడీ ఇక్కడ సెటప్ అయితే చేసా. సో కింద కొంచెం చదువుకుంటున్నారు. అండ్ ఇప్పుడు ఈ ఫోన్ స్టోరీ ఎందుకు తీసుకున్నా అండ్ పాత ఫోన్ ఎన్ని ఇయర్స్ వాడా, ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందని రీజన్ చెప్తా. అండ్ నెక్స్ట్ మన స్టడీ ఎలా నడుస్తుంది అండ్ మన జనరల్ ఎలా నడుస్తుంది. అండ్ ఈరోజు నాకు నైట్ షిఫ్ట్ ఉంది, నైట్ ఆఫీస్ ఉంది. సో నైట్ చూసుకుంటా ఆఫీస్. ఇప్పుడు కొంచెం ఈ వీడియో తీద్దామని ప్లాన్ చేసుకున్నాం. ఇప్పుడు ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఈ వీడియో అయితే తీద్దాం ఫస్ట్ అయితే. సో స్టార్ట్ చేద్దాం. సో గైస్, ఇదే మా order phone box. And already opening అయితే అయిపోయింది. జస్ట్ మళ్ళీ వీడియో కోసం మళ్ళీ ఓపెనింగ్ చేస్తున్నా. ఆల్రెడీ ఓపెనింగ్ అయిపోయింది అండ్ వాడా కూడా. సో సేమ్ iphone లాగే వీళ్ళు ఓన్లీ ఫోన్ ఒకటి ఇచ్చారు and with cable and pin socket SIM cell open చేయడానికి. ఈ ఫోన్ ఏ ఫోన్ అనేది గెస్ చేయండి, సామ్సంగ్ బ్రాండ్, బట్ ఏ మోడల్ అనేది గెస్ చేయండి కింద కామెంట్లో. చూస్తా, పక్కా రిప్లై ఇస్తా, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో అదే ఉంది, అంత ఉంది. ఓకే, నేను ఇప్పుడు మీకు దీంట్లో క్లారిటీ ఎలా వస్తుందని చెప్పి చూపిస్తా. అండ్ ఈ ఫోన్ తీసుకోవడానికి కారణం మెయిన్ వీడియోస్ కోసమే. వీడియోస్ అండ్ 6 years నుంచి వాడుతున్నా పాత ఫోన్, ఆల్రెడీ వీడియోలో చెప్పాను. ఆ ఫోన్ నెక్స్ట్ అప్డేట్కి ఫస్ట్ అప్డేట్, సెకండ్ అప్డేట్ ఇది. అప్పుడు జియో ఫోన్ వాడాను స్టార్టింగ్లో. జియో ఫోన్ నుంచి S1 Pro తీసుకున్నా, వివో బ్రాండ్. ఇప్పుడు సామ్సంగ్ షిఫ్ట్ అయ్యాను. అండ్ ఈ సామ్సంగ్ తీసుకోవడానికి కూడా బిగ్ రీజన్ ఏంటంటే కెమెరా. అండ్ iphone తీసుకుందాం అనుకున్నాను, బడ్జెట్ ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పేసి సామ్సంగ్ అయితే తీసుకున్నా. సామ్సంగ్లో కూడా మంచి కెమెరా తీసుకున్నా, మంచి కెమెరా క్వాలిటీ మన బడ్జెట్లో. సో దీనికి సంబంధించిన పౌచ్, స్క్రీన్ గార్డ్ కూడా అవి కూడా ఆర్డర్ పెట్టాను, వస్తున్నాయి.
అండ్ ఇవన్నీ బయట దొరకవు, ఇది ఆన్లైన్. సో ఆన్లైన్లో బుక్ చేశాను అనమాట. నెక్స్ట్ ఇప్పుడు నాకు ఈరోజు పౌచ్ వచ్చేస్తుంది. సో జాగ్రత్తగా నేను ఇంట్లోనే పెట్టి వాడుతున్నా ప్రజెంట్. ఇష్టంగా కొనుక్కున్న సెకండ్ ఐటమ్. ఇంతకుముందు ఐపాడ్ తీసుకున్నా, సో నెక్స్ట్ ఫోన్ తీసుకున్నా. ప్రజెంట్ ఇక మనకి ఈఎంఐతో సరిపోతుంది. వేరే ప్లాన్స్లో కొనడానికి నెక్స్ట్ చూద్దాం తర్వాత. లెన్స్ తీసుకుందాం అనుకున్నా కానీ బట్ ఇప్పుడు కాదు, కొన్ని రోజుల తర్వాత చూద్దాం. ప్రజెంట్ ఇది సంగతి. స్టడీ సంగతికి వస్తే కొంచెం ఫోకస్ ఉండలేదు, వర్క్ చేస్తున్నాం, స్టడీ చేస్తున్నాం, కొంచెం బ్యాలెన్సింగ్ అటు ఇటు అవుతుంది, చేయాలి బ్యాలెన్సింగ్. ఇప్పటి నుంచి షిఫ్ట్స్ అయితే వేసాను నాకు, షిఫ్ట్స్ ఫాలో అవ్వమని. సో షిఫ్ట్స్ ఫాలో అవుతూ మిగతా టైంలో స్టడీ అలా ప్లాన్ చేసుకున్నా. చూద్దాం ఏమవుద్దో, ఈ జర్నీ ఎలా ఉంటుందో చూడండి. నెక్స్ట్ మనం ఈ ఫోన్ సంబంధించిన వీడియో క్లిప్స్ ఎప్పుడైతే తీయబోతున్నా, తీసి మీకు చూపిస్తా. క్లారిటీ ఎలా వస్తుందో మీరు చెప్పండి, అండ్ వర్తా కాదా కూడా చెప్పండి. కెమెరా ఫోన్ తీసుకున్నందుకు వర్తా కాదా మీరే చెప్పండి కామెంట్స్లో.
సో గైస్, ఇప్పుడు వీడియో షూట్ చేసేది మన ఈ కొత్త ఫోన్లోనే. సో ఎలా వస్తుందో చెప్పండి. అండ్ ఇప్పుడు నా ఫేస్ చూపిస్తాను. హాయ్ గైస్, ఎలా ఉంది వీడియో క్లిప్? అండ్ ఇప్పుడు ఈ ఫోన్ వర్తా కాదా అనేసి మీరు కామెంట్లో అయితే చెప్పండి. అండ్ ఏ మోడల్ అని చెప్పేసి కామెంట్ చేయండి. అండ్ దీని స్టెబిలిటీ మీకు ఒక్కొక్క ఒక్కొక్క స్పెసిఫికేషన్లో వీడియో తీసి చూపిస్తా. వీడియో ప్రో కూడా ఉంది. ఇప్పుడు ఇది వీడియో తీసేది video, just video, normal basic ఇది. అండ్ నెక్స్ట్ ప్రో ఉంది, ప్రో చూపిస్తా, అది కూడా చూడండి ఎలా ఉంటుందో. ఇప్పుడు తీసేది మాత్రం బేసిక్ వీడియో ఎలా వస్తుందని చెప్పేసి. నెక్స్ట్ ప్రో ఉంది స్పెసిఫికేషన్లో ఒకటి ఫ్యూచర్ చూద్దాం ఎలా వస్తుందో అది కూడా. సో చూపిస్తా. ఇప్పుడు తీసేది ప్రో. హాయ్ గైస్, సో ఇప్పుడు తీసేది ప్రోలో. అండ్ ప్రోలో ఎలా వస్తుంది అనేసి చెప్పండి మీరే. ప్రో బాగుందా, నార్మల్ వీడియో బాగుందా? ఇది ప్రో. అండ్ కొంచెం ఎడిటింగ్ చేసుకుంటే మస్తు వస్తుంది వీడియో మాత్రం. సేమ్ యాజ్ it is iphone కి compare to చేసుకుంటే రెండు బెటర్ అనిపిస్తుంది. సో నేను అందుకనే ఈ ఫోన్ తీసుకున్నా. అండ్ చెప్పండి మీరు కామెంట్లో ఇది ఏ ఫోన్ అని చెప్పేసి, సిరీస్ శాంసంగ్లో ఏ సిరీస్ అని చెప్పేసి చెప్పండి. నేను పక్కా ఆన్సర్ చేయండి, నేను ఆన్సర్ చేస్తా. అండ్ అంతే వీడియో. నెక్స్ట్ ఆ వీడియో షిఫ్ట్ అవుదామా. కెమెరా చూడండి, కెమెరాలో క్లారిటీ అంత ఏం రాదు. కెమెరా 200D ఇది నేను తీసే కెమెరాలో. అది కూడా పాతది, చాలా ఇయర్స్ అయిపోయింది. మోడల్ ఎప్పుడు వచ్చింది, రిలీజ్ అయ్యి, మనం ఇంకా అదే వాడుతున్నాం.
అండ్ దానికి ప్రీమియం లెన్స్ తీసుకుంటే క్లారిటీ ఎగ్జామ్ వస్తుంది. ప్రీమియం లెన్స్ తీసుకుందాం చిన్నగా. ప్రెజెంట్ క్లారిటీ ఎలా ఉందనేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ ఇందులో నుంచి తీస్తాం. సో ఆ వీడియో షిఫ్ట్ అవుదాం. చెప్పడం మర్చిపోయా, పోర్ట్రేట్ వీడియో కూడా ఉంది. పోర్ట్రేట్ వీడియో ఇప్పుడే తీసేది పోర్ట్రేట్. సో ఇది పోర్ట్రేట్ అనమాట. బ్యాక్గ్రౌండ్ అనేది బ్లర్ అవుతుంది, సో చేయొచ్చు ఆబ్జెక్ట్ ఫోకస్ చేసి. Then దీంట్లో ఇంకో ఫీచర్ ఏంటంటే noise cancellation, direct noise cancellation అయితే అవుతుంది. And 360 degrees noise cancellation. ఇప్పుడు మాట్లాడేది మీకు క్లారిటీగా వినిపిస్తుందా లేదా? నేను ఇది మైక్ వాడట్లేదు, డైరెక్ట్ కెమెరా చూసి మాట్లాడేస్తున్నా. ఇదేమో మైక్ వాడాల్సి వస్తుంది. అండ్ మైక్ చూసారు కదా, ఇది మైక్, నేను వాడే మైక్. అండ్ ఈ మైక్ వాడాల్సిన అవసరం లేదు ఫోన్ యూజ్ చేసినప్పుడు. ఇది దీని యొక్క ఫ్యూచర్ అండ్ బెనిఫిట్స్. అందుకనే ఫోన్తో ఎక్కడైనా వీడియో తీసుకోవచ్చు. మనమే ఎక్కడైనా ప్లేస్కి వెళ్ళినా, ఎక్కడైనా వీడియో వ్లాగ్స్ చేయాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. ప్రతిసారి హెవీ మెటీరియల్ మోయాలంటే కష్టం అయిపోద్ది కదా. సో ఈ మెటీరియల్ని ప్రతి దగ్గర తీసుకెళ్ళాలన్నా కష్టమే. సో అందుకే ఫోన్ తీసుకున్నా. అంతే గైస్, ఎక్కువ ఫోన్ గురించి మాట్లాడేస్తున్నా.
సో గైస్ అది ఈరోజు ముచ్చట. అండ్ ఫోన్ గురించి చాలా ఎక్కువసేపు మాట్లాడేశాను. అండ్ మీకు క్లారిటీ ఎలా అనిపించిందో చెప్పండి. నేను కొన్ని యూట్యూబర్స్ వీడియోస్ చూసి సజెషన్ తీసుకున్న ఫోన్ ఇది. సజెషన్ తీసుకొని తీసుకున్న ఫోన్ ఇది. అండ్ నాకు నచ్చింది. Satisfied with this mobile and it's my own self gifted phone, second item, and I'm very happy with this item. And మీరు కూడా కమెంట్ చేయండి మీకు క్లారిటీ ఎలా అనిపించిందో. అండ్ కెమెరా క్లారిటీ, ఇప్పుడు మీరు చూసేది కెమెరా క్లారిటీ. అండ్ దీంట్లో కూడా ఒక ఫీచర్ యాడ్ చేస్తే బాగుంటుంది. అంటే ఒక ఐటమ్ ప్రీమియం లెన్స్ తీసుకుంటే ఇంకా క్లారిటీ అదిరిపోద్ది. అండ్ అంతే, ఇప్పుడు వెళ్ళి వచ్చిన పని అయిపోయింది. నెక్స్ట్ ప్లాన్, స్టడీ ప్లాన్ వేసుకొని స్టడీ స్టార్ట్ చేద్దాం. యూపీఎస్సీ ప్రిపరేషన్ అన్నాను కదా, సో అప్ అండ్ డౌన్స్ అయితే చూస్తున్నా లైఫ్లో. జాబ్ చేస్తూ చదవడం అనేది అంత ఈజీ ఏం కాదు. సో ట్రై చేస్తున్నా. అండ్ ఎంబీఏ కూడా చేస్తున్నా అని చెప్పాను కదా. ఎంబీఏ 2 years course, మనం ఎంబీఏ చేస్తున్నాం, ప్లాన్ స్టడీ చేస్తున్నాం. And it takes lot of time to crack. మనం అనుకుంది అవ్వాలంటే పేషెన్సీగా వర్క్ హార్డ్ చేస్తూ వెళ్ళాలి. అదే, అంతకుమించిన మోటివేషన్ ఏం లేదు. సమ్టైమ్స్ మనం అప్ లోగా ఫీల్ అవుతూ ఉంటాం. సో లోగా ఫీల్ అయినప్పుడు నేను మోటివేషన్ వీడియోస్ చూస్తా అండ్ సజెషన్ తీసుకుంటా సీనియర్స్వి. సో అలానే మీరు కూడా చేయండి. అండ్ మీ గోల్స్ మీద ఫోకస్ చేయండి. అండ్ కొంచెం లైఫ్ని ఎంజాయ్ చేయండి. మజా లేనిది వేస్ట్. అండ్ లైఫ్లో కొన్ని ఇలాంటివి ఐటమ్స్ తీసుకున్నప్పుడు బాగా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ అంతే, కొంచెం ఎంజాయ్ చేయండి లైఫ్. ప్రతిరోజు స్ట్రిక్ట్గా ఏం ఫాలో అనేం లేదు, డిసిప్లిన్ ఉండండి అండ్ చీట్ డేస్ కూడా చేయండి అండ్ నేర్చుకోండి. Learn everything. Life చాలా నేర్పుతుంది. చాలామంది కలుస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. అంతే, సొల్లాపేసి వెళ్ళి చదువుకుంటా ఉంటా మరి. బాయ్.